కంచి పరమాచార్య పావనగాథల్లో పచ్చని పట్టు పావడ కథ. పరమాచార్య స్వామికి అత్యంత భక్తులైన ఒక కుటుంబం స్వామి దర్శనానికి మద్రాసు నుంచి కాంచీపురం ప్రయాణమయ్యారు. కర్మవశాత్తు వారు ప్రయాణం చేస్తున్న బండికి ప్రమాదం జరిగింది. తల్లిదండ్రులకు అంతగా గాయాలు అవ్వలేదు, కానీ చిన్న వయస్కురాలైన వారి కుమార్తె మాత్రం బాగా గాయాల పాలయ్యింది. డాక్టర్లు ప్రాణాపాయ స్థితిలో ఉన్నదన్నారు. దానివల్ల ఆ తల్లిదండ్రులు ఆ పాపను ఆసుపత్రిలో చేర్చడానికి తిరిగి మద్రాసే వెళ్ళిపోయారు. మద్రాసులో ఉన్న ఒక ఆసుపత్రిలో పాపను ఐసీయూలో ఉంచారు. ఆ పాప తండ్రి కాంచీపురంలో ఉన్న వాళ్ళ దగ్గరి బంధువు ఒక ఆయనకు ఫోన్ ద్వారా వారు కంచికి ఎందుకు రాలేదో తెలియజెప్పి ఆయన్ని శంకర మఠానికి వెళ్ళి అక్కడ వారి పాపని గండం నుంచి తప్పించి కాపాడవలసిందిగా పరమాచార్య స్వామిని ప్రార్థించి ఆయన ఆశీర్వాదం కోరమని చెప్పాడు. కరుణాంతరంగులైన స్వామివారు జరిగిందంతా విని ధ్యానమగ్నులై కొంతసేపటి తర్వాత ఒక ఆపిల్ పండును తీసుకుని తిరిగి ధ్యానమగ్నులై ఆ పండును కొద్దిసేపు తడుముతూ పట్టుకున్నారు. ఆ తర్వాత ఆ పండును ఆ బంధువుకి ఇచ్చి రాత్రికల్లా ఆ పండుని పాప దగ్గరలో ఉంచమని చెప్పారు. అంతేకాకుండా అతన్ని మద్రాసు వెళ్లే ముందు కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళమన్నారు. ఉదయం అర్చన అయ్యాక అమ్మవారి గుడిని మూసేయవచ్చని, కాబట్టి తొందరగా వెళ్ళమని ఆయన చెప్పారు. అతను త్వరగా వెళ్ళడం వల్ల అమ్మవారి దర్శనం కేవలం 2 నిమిషాల్లో చేసుకోగలిగాడు. అమ్మవారు ఆకుపచ్చటి సిల్కు పావడాలో మూకశంకరులు ఆర్యాశతకంలో చెప్పినట్లుగా కారణపర చిద్రూప కాంచీపుర సిమ్ని కామపీఠ గతాకాచన విహరతి కరుణా కాశ్మీర స్తబక కోమలాంగలత అన్నట్టుగా కరుణను వర్షిస్తూ దర్శనం ఇచ్చారు. దర్శనం అయిన కొద్ది క్షణాలకే అమ్మవారి గుడి మూసేశారు. పరమాచార్య స్వామి ఆశీర్వాదం వల్లే అమ్మవారి దర్శనం చేసుకోగలిగాడని అతనికి అర్థమైంది. అతను వెంటనే మద్రాసుకు ప్రయాణమయ్యి సాయంత్రానికల్లా ఆసుపత్రికి చేరుకున్నాడు. వైద్యులు పాప కోలుకోవడం కష్టమని చెప్పారు అని పాప తల్లిదండ్రులు అతనికి తెలియజేశారు. అతను పరమాచార్య స్వామితో జరిగిన సంభాషణను, ఆయన ఆదేశాన్ని తెలియజేశాడు. మహాస్వామికి మనసులోనే సాష్టాంగ ప్రణామం చేసుకుని అత్యంత భక్తితో ఆపిల్ పండును ఆ పాప తలగడ కింద పెట్టారు. వైద్యులు అతను చెప్పిన విషయాన్ని విన్నా పాప కోలుకుంటుందన్న నమ్మకం వాళ్ళకు కలగట్లేదు. మరుసటి రోజు ఉదయాన్నే అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఆ పాప కళ్ళు తెరిచి అమ్మా నాన్నల వంక చూసింది.
నెమ్మదిగా జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ మాట్లాడుతోంది. వైద్యులు విస్మయంతో ఆ పాపను నిశ్చేష్టులై చూస్తున్నారు. పాప పూర్తి స్పృహలో ఉన్నదని గమనించి పాపను మాట్లాడకుండా ఉండమన్నారు. అయినా పాప మాట్లాడుతూనే ఉంది. తల్లిని పిలిచి ఆకుపచ్చటి పావడాలో రాత్రి అంతా తన పక్కనే ఉండి తనకు స్వాంతన చేకూర్చిన చిన్ని పాప ఎక్కడుంది అని అడిగింది. ఆ పాపకి ఏమైనా అయిందేమో అని వైద్యులు తల్లిదండ్రులు కలవరపడ్డారు. కానీ కంచి నుంచి వచ్చిన ఆ బంధువుకు మాత్రం పరమాచార్య స్వామి తనని అమ్మవారి సన్నిధికి వెళ్ళమనడం, అక్కడ కామాక్షి అమ్మవారి దర్శనం అన్నీ గుర్తొచ్చాయి. అమ్మవారు ఆకుపచ్చటి పావడాలో ఇచ్చిన దర్శనం గుర్తొచ్చి అమ్మవారే స్వయంగా ఆసుపత్రికి వచ్చి ఆ పాపను కాపాడింది అని అర్థమైంది. పరమాచార్య స్వామి తనని అమ్మవారి దర్శనానికి ఎందుకు వెళ్ళమని చెప్పారో అవగతమైంది. ఆనందంతో అక్కడున్న అందరికీ ఈ విషయాన్ని చెప్పాడు. వైద్యులు పాపకి ఇది పునర్జన్మ అని చెప్పారు అన్నారు. ఆ కుటుంబం అంతా ఆనందాశ్రువులతో పరమాచార్య స్వామిని ప్రార్థించారు. ఆ పాప ఆ విధంగా ఆ స్వామి దయతో కరుణతో పాప బ్రతికించబడింది. వాళ్ళు వద్దామనుకుని రాలేకపోతే వాళ్ళ ద్వారా ఇంకొక మనిషిని పంపించి ఆయనకి చెప్పమని చెప్పారు, కాపాడమని అడగమన్నారు. అడిగినందుకు ప్రత్యక్షంగా చక్కగా దర్శనాలతో అమ్మ వాళ్ళకి దర్శనంతో సహా చూపించి చక్కగా దగ్గర ఉండి పాపని రక్షించింది. ఇది ఆయన యొక్క జీవితంలో జరిగిన చక్కని సంఘటన. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.